Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే first of all, all friends, good morning friends. అలాగే ఈ వీడియోలో కలికిరి మార్కెట్ ఎంత సరుకు దిగుమతి వచ్చింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే మన గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ దిగుమతి గురించి తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈ కలికిరి మార్కెట్లో 15 కిలోల బాక్సులు ఫ్రెండ్స్, నిన్న ఎలా దిగుమతి అయిందో అలాగే దిగుమతి అయితే అయింది. కాకపోతే కనుక నైట్కి అయితే కనుక కొద్దిగా తక్కువగానే దిగుమతి అయితే అయ్యింది. అది తెల్లారితే అయితే కనుక మళ్ళీ మార్కెట్కి సరుకు అనేది దిగుమతి వస్తుంది ఈ మధ్య. అలా ఏమైనా వస్తే చెప్పలేము, రాకపోతే కనుక సరుకు అయితే కనుక నిన్నటి మీద కొద్దిగా స్వల్పంగా, అంటే ఎక్కువగా కాకుండా స్వల్పంగా అయితే తగ్గింది. నిన్న చూసుకుంటే కనుక 100, 110 రూపాయలు అయితే టాప్ ధర నిలిచింది ఫ్రెండ్స్. ఈ రోజు ఇంకెలా ఉంటాయో చూడాలి. సరుకు రాకపోతే కనుక రేట్లు అయితే కనుక పెరుగుతాయి. సరుకు ఎక్కువగా వస్తే మీకు కూడా తెలిసిందే కదా, ధరలు అనేది డౌన్ అవుతాయి అన్నమాట. ఇంకా ఎలా ఉంటుంది అనేది తెల్లారికి తెలుస్తుంది ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.